నేనైతే కనుక ఒక విషయం అనేది చెప్దాం అనుకుంటున్నా అండి. మీరైతే కనుక తప్పుగా అయితే అస్సలు తీసుకోకండి. నేను ఎవరిని ఏమీ అనట్లేదు. ఇప్పట్లో అయితే కనుక పిల్లలకు సెల్ అనేది కామన్ అండి. ప్రతి పిల్లలు, పుట్టిన పిల్లల దగ్గర నుంచి అందరూ సెల్ తీసుకుంటూనే ఉంటారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి స్కూల్కి పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సెల్లు తీసుకొని రీల్స్ అవి ఇవి అనేసి ఇన్స్టాగ్రామ్ అక్కడ ఇక్కడ అనేది చూస్తూనే ఉంటారండి పిల్లలు. ఇంకా మనం కూడా ఎలా ఉంటామంటే కనుక, సర్లే మన దగ్గరికి రావట్లేదు కదా, ఇంట్లో పనులు పూర్తి చేసుకోవచ్చు, చూస్తే చూడనీలే అన్నట్టుగా మనం కూడా అనేది పట్టించుకోకుండా ఉంటాము. అది కాక వాళ్ళు ఇంకా సెల్లు తీసుకున్నా కానీ ఏడుస్తూ ఉంటారండి. వాళ్ళ గోల తట్టుకోలేక ఇస్తూనే ఉంటాము. కానీ జాగ్రత్త అండి, వాళ్ళు చూసేటివి ఎలాంటివి అనేది ఒకసారి గమనించుకుంటూ ఉండండి. ఎలాంటివి అంటే కనుక ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలండి, ఇప్పుడు ఎక్కడెక్కడ లేని వింతలల్లా సెల్లులలోనే ఉంటున్నాయి. వింతలు అంటే కనుక ఏందో ఫ్రెండ్స్, నాకైతే కనుక అస్సలు అర్థం కాదు. ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడము, మొగోళ్ళు మొగోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడము అసలు అర్థమే కాదు. అసలు అస్సలు అర్థం కాదు. అవి అన్నట్టు కొంతమంది చాలా మటుకు అసలు ఇంతకుముందు వీళ్ళు ఆడళ్ళు మగపిల్లలు ఆడోళ్ళ మాదిరి అవుతున్నారు కదండి. అవి అనేది కూడా ఇంతకుముందు అసలు కనిపించకుండా ఉండేవి. ఇన్స్టాగ్రామ్లో చూస్తే మేబీ నేను బయటకు పోక ఏమన్నా కనిపించకుండా ఉన్నాయో ఏమో కానీ ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు చాలా మటుకు అనేది సగానికి సగం మంది అలాగనే ఉన్నట్టు ఉంటారు. ఆడోళ్ళ గెటప్ వేసుకోవడం కానీ, ఆడోళ్ళ వాయిస్తో మాట్లాడడం కానీ, ఆడోళ్ళ మాదిరి బిహేవ్ చేయడంలో కానీ ప్రతిదీ అలాగున్నారు. మేబీ అలా వాళ్ళ జీన్సే ఎలాగుందో అలా తయారైపోతున్నారో లేదా యూస్ కోసమే అలా చేస్తున్నారో అస్సలు అర్థం కాదు. ఇవెల్లా చూసినప్పుడు ఏమవుతుందంటే మన పిల్లలను చూస్తే భయం అనిపిస్తుంది, వీళ్ళు పెద్ద పెరిగితే ఎలా మారిపోతారో ఏమో అనేసి. ఈ వీడియోస్ అలా చూసినప్పుడు పిల్లలు ఏమవుతుందంటే ఇలా ఉన్నా కూడా తప్పులేదేమో అనే కింద అనేది అనుకుంటారు. బిహేవియర్ అనేది అలా వచ్చేస్తూ ఉంటుందండి. అందుకే మన పిల్లల్ని మనం అనేది కంట్రోల్ అనేది చేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. ఇలా సెల్లులు చూడడం కానీ, లేదా మన ఇలా సెల్లులు ఇవి చూస్తూ ఉన్నాం కదా, వాళ్ళు ఒకవేళ ఇలా రెడీ అవుతున్నా చేస్తూ ఉన్నా కానీ వాళ్ళు ఆహా ఇట్లా ఉండొచ్చు కదా, ఉన్నా కూడా ఏం కాదేమో అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళ మైండ్ అంతా అనేది మారిపోతూ ఉంటుందండి. అందుకోసం వాళ్ళు ఇలాంటి వీడియోలు చూస్తున్నారు. ముందు అసలు చూడొచ్చునా, ఇవి చూడకూడదు అనేసి అనేటివి చెప్పుకుంటూ ఉండాలి. మన పిల్లలు మనమే కంట్రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏంది అండి అసలు ఆడపిల్లలు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడము, అసలు వాళ్ళు ముద్దులు పెట్టుకోవడము ఇలాంటివి చేస్తున్నప్పుడు పిల్లలు ఫ్రెండ్స్గా అనేది ఇప్పుడు పిల్లలు బయట పోయినా కానీ ఇప్పుడు జెంట్స్ జెంట్స్ బైకుల మీద పోయి అతుక్కొని కూర్చొని పోతూ ఉంటారు. ఇంతకుముందు అయితే కనుక బాగా ఫ్రెండ్స్లో భలే పోతున్నారు అనుకుంటూ ఉన్నా. ఇప్పుడు ఈ వీడియోస్ అలా చూసి అబ్బా అంత అతుక్కున్నారు ఏందబ్బా వీళ్ళు అనే కింద ఆలోచిస్తారు. ఆడపిల్లలు ఆడపిల్లలు చేతులు గీతులు చేతులు పట్టుకొని పోయినా కూడా అలాగనే ఆలోచించే తట్టనేది ఇప్పుడైతే కనుక వచ్చేసిందండి. అందుకోసం అనేసి మన పిల్లలు ఎలా ఉండాలి అనేది మన చేతుల్లోనే ఉంది. సెల్లులనేది తగ్గించుకోవాలి. మన పిల్లలు ఏ పిల్లలతో స్నేహం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఆ పిల్లలు ఎలాంటి పిల్లలు, మంచిగానే ఉన్నారా లేదా అనేది ప్రతిదీ పట్టించుకోవాల్సింది అయితే కనుక వస్తుందండి. ఇంకా ఫ్యూచర్లో ఎంత వస్తుందో అనేది అయితే కనుక మనకు తెలియదు. మన చేతులలో అనేది అయితే కనుక లేదు. అదే బ్రహ్మంగారు ఏదో చెప్పారు అంటుంటారు కదండి, లోకం అంతం అయిపోతుంది అనేది. ఇదేనేమో అనిపిస్తూ ఉంటుందండి నాకైతే కనుక. ఇంకేముందండి, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకుంటారు, మొగలు మొగలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇంకా పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు? ఏం రారు పిల్లలు. ఇంకా అప్పుడు మిషన్లు పిల్లలు కంటాయి ఏమో అసలు అర్థం కాదు. ఇంకా పిల్లలు ఎక్కడి నుంచి వస్తారండి? పిల్లలు అంటే ఏమి రారు. ఇలానే అంతమైపోతాయో ఏమో అనేసి నేను అనుకుంటున్నాను. తప్పుగా నేను అందుకేనండి చెప్పాను, తప్పుగా అయితే కనుక అస్సలు అనుకోకండి. ఎందుకంటే మనం కూడా చూస్తూ ఉంటాం కదండి, రీల్స్ అంత చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, ఏందబ్బా ఇది మ్యాక్సిమం ఇలాగనే ఉన్నారా లేక కావాల్సికే వీళ్ళు ఇలా అవుతున్నారా అనేది అనిపిస్తూ ఉంటుంది అసలు చూసినప్పుడు. అసలు నేనైతే ఒకసారి తలగీరుకుంటా ఉంటాను. ఎప్పుడో అసలు నేను బయటకు పోక నాకు ఇట్లా అనిపిస్తుందో లేదా ఇది చూస్తూ ఒకేలా మామూలుగా రీల్స్ వచ్చిన తర్వాత ఇలా అందరూ బయటకు వస్తున్నారో అనేది ఏమీ అర్థం కాదు. వాళ్ళను ఏమీ తప్పుగా అనబట్టదండి. ఎందుకంటే వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ ఉండి అలా అవుతూ ఉంటారు. వాళ్ళని కూడా తప్పు అనేది అయితే నేను అస్సలు అనను. ఎందుకంటే అవి చూసినప్పుడు మన పిల్లలు కూడా ఇదేం తప్పు కాదేమో అనే ఫీలింగ్లోకి వెళ్తారు కదండి. మైండ్ ఏమన్నా మారిపోతుందేమో అనేసి నేను ఈ విషయం అయితే కనుక చెప్తూ ఉన్నాను. మైండ్ ఏమన్నా మారిపోతుందో ఏమో. ఒకసారి మీ పిల్లలు చూసే రీల్స్ కానీ సెల్లు వాడకం కానీ తగ్గించుకొని ఏదైనా మంచి గేమ్స్ అలాంటివి అనేది మీరు నేర్పించుకోండి. మనకు టైం లేకుండా వాళ్ళతో కొద్దిసేపు ఆడుకోండి. ఇది కాదు అది, మనం ఇట్లా ఆడుకుందాం రా అనేసి మనం చిన్నప్పుడు ఆడింటాం కదండి ఆటలు, అవి ఏమన్నా కానీ వాళ్ళకు నేర్పిస్తా ఆడుకుందాం రా అని అలాంటివి చేస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళ మైండ్ కూడా కొంచెం మారిపోతూ ఉంటుంది. ముఖ్యంగా అండి కొంతమంది మగపిల్లలు ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు కదండి. అంటే వాళ్ళకి ఆడపిల్లలు కావాలని కోరిక ఉంటుంది. కానీ మగపిల్లలు పుట్టారనుకోండి, ఇద్దరు మగపిల్లలు పుట్టినారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళ కోరిక తీర్చుకోవడానికి కోసము పిల్లలకు ఆడపిల్లలు బట్టలు వేస్తారు మగపిల్లలకు. బట్టలు వేసేసి కొంతవరకు అంటే చిన్న వయసులోనే వేస్తారనుకోండి. కానీ అట్లా చేస్తూ ఉన్నప్పుడైతే కనుక వాళ్ళకు అదే ఒక భయం అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని అది కూడా అయితే ఏం చేయకండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ పట్టించనేది అలాంటివి కూడా ఏం చేయకండి. తప్పుగా అయితే ఏమి అనట్లేదు నేను, నిజ మామూలుగానే చెప్తున్నానండి. తప్పుగా అయితే ఏం అనుకోకండి. నాకు అనిపించింది చెప్తున్నానండి. ఎందుకంటే బయట ప్రపంచం బాగాలేదు కాబట్టి కొంచెం పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి అనేసి చెప్తున్నాను.